కడుపుతో ఉన్న దీపని అరెస్టు చేయించాలని చూసిన జ్యోత్స్న చంప పగలగొట్టి బుద్ధి చెప్పిన శివన్నారాయణ ఎలా జరగబోతుంది అనుకుంటే కనుక ఈ ఎపిసోడ్ని అయితే పూర్తిగా చూసేసి లైక్ అయితే చేసేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా దీప ప్రెగ్నెంట్ అవ్వడం అసలే ఇష్టం లేదు జ్యోత్స్నకి. అందులో అందరూ కూడా దీపను ప్రేమగా చూస్తుంటే అసలు ఓర్చుకోలేకపోతుంది. ఈ బిడ్డని నేను ఎలాగైనా సరే చంపేయాలి అని చూశాను, కానీ అది కూడా కుదరలేదు. ఎందుకంటే నేను కాలు అడ్డుపెట్టి దీపను పడేయాలని చూసినప్పటికీ కూడా మా మమ్మీ అడ్డొచ్చి తన కడుపుకి చెయ్యి పెట్టి మరీ తన బిడ్డకి ఏమీ కాకుండా కాపాడింది. ఏదో దైవశక్తి దీపను కాపాడుతూనే ఉంది కాబట్టి నేను ఒక వేరొక మార్గం వెతుక్కోవాలి అని చెప్పేసి జ్యోత్స్న ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఆలోచిస్తూ ఉండగా ఎస్ఐ అయితే గుర్తుకొస్తాడు. ఎవరైతే తన దగ్గర లంచం తీసుకుని జ్యోత్స్న దగ్గర ఆ రోజు రిపోర్ట్లు మార్చేశారో స్టేషన్లో, ఆ ఎస్ఐ ఒక్కసారిగా జ్యోత్స్నకైతే గుర్తొస్తాడు. గుర్తొచ్చి సరే ఎస్ఐకి ఫోన్ చేద్దాం, ఎస్ఐకి ఫోన్ చేసి కనీసం జైల్లో అయినా వేయిద్దాము దీపని, ఎందుకంటే వాళ్ళ ప్రేమకైతే దూరంగా ఉంటుంది కదా బావ ప్రేమకి. అలాగే మా అమ్మమ్మ నాన్న కూడా సొంత కూతురు కనుక ప్రెగ్నెంట్ అయితే ఎంత ఫీల్ అవుతున్నారో దీప విషయంలో అలాగే ఫీల్ అవుతున్నారు. కాబట్టి ఆ ప్రేమను కూడా నేను ఖచ్చితంగా దూరం చేయాల్సిందే. అందుకే ఇంకా ఎస్ఐకి అయితే ఫోన్ చేద్దాము అని చెప్పేసి ఇంకా జ్యోత్స్న అయితే ఎస్ఐకి ఫోన్ చేస్తుంది. అలా ఫోన్ చేయగానే ఎస్ఐ అయితే చెప్పండి మేడం, ఏంటి నాతో ఏమైనా అవసరం వచ్చిందా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. అవును మరి అవసరమే, ఒక్క పని కూడా తమరు సరిగ్గా చేయరు కదా, ఇంకొక పని అప్పు చెప్తున్నాను, ఈసారి కనుక ఈ పని సరిగ్గా చేయలేదనుకో రూపాయి బిల్ల కూడా నీకు డబ్బులు ఇచ్చే అవకాశమే లేదు. కాబట్టి ఈ పని నువ్వు చేస్తే నీకు ఇచ్చే నేను డబ్బులు ఎంత తెలుసా, అక్షరాల 5 లక్షలు అని చెప్పడంతో ఎస్ఐకి అయితే బాగా ఆశ పుడుతుంది డబ్బు అంటే. అందుకని సరే మేడం 5 లక్షల కోసం నేనేమైనా చేస్తాను, ఏం చేయమంటారో చెప్పండి అని చెప్పేసి ఇంకా జ్యోత్స్న అయితే అడుగుతూ ఉంటాడు. ఇంకా అప్పుడే జ్యోత్స్న అయితే ఆల్రెడీ దీపం మీద కేసు ఉంది కదా, అది రీఇన్వెస్టిగేషన్ చేయండి, ఇన్వెస్టిగేషన్ మళ్ళీ స్టార్ట్ చేసి దీపని అరెస్ట్ చేయండి, దీపను జైల్లో ఉంచి ఇన్వెస్టిగేషన్ చేయమన్నారు అని చెప్పేసి ఆర్డర్స్ తీసుకుని వచ్చి దీపని అయితే వెంటనే మీరు జైలుకు తీసుకువెళ్ళాలి అని చెప్పడంతో ఇంకా ఎస్ఐ అయితే మేడం ఇది చాలా కష్టమేమో అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏ డబ్బులు వద్దా నీకు, డబ్బులు అవసరం లేకపోతే చెప్పు, వేరొక ఎస్ఐకి ఇచ్చేస్తాను, 5 కాకపోతే ఇంకొక 5 లక్షలు వేసి ఇచ్చేస్తాను అని చెప్పేసి జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది. లేదు మేడం డబ్బులు ఎందుకు వద్దంటాను చెప్పండి, నేను మాత్రం ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాను అని చెప్పేసి ఇంకా జ్యోత్స్నతో అయితే అంటూ ఉంటాడు ఎస్ఐ. అప్పుడైతే జ్యోత్స్న ప్రయత్నం చేయడం కాదు, ఖచ్చితంగా సక్సెస్ అవ్వాల్సిందే అని చెప్పి కాల్ అయితే కట్ చేస్తుంది. అలా కాల్ కట్ చేసిన 1 అవర్ లోపే ఇంకా శివనారాయణ ఇంటికైతే ఎస్ఐ పోలీసులను తీసుకుని వస్తాడు. తన కానిస్టేబుల్స్ని తీసుకొని రాగానే శివనారాయణ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి ఎస్ఐ గారు ఇలా వచ్చారు అని చెప్పేసి అమాయకంగా అడుగుతూ ఉంటాడు శివనారాయణ. సార్ క్షమించండి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నందుకు.
ఎందుకంటే ఆల్రెడీ దీప మీద కేసు నడుస్తుంది. ఇప్పుడు దీపని జైల్లో ఉంచే ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్పేసి మాకు పైనుండి ఆర్డర్స్ వచ్చినాయి. అందుకని చెప్పేసి దీప గారిని అరెస్ట్ చేద్దామని చెప్పేసి నేను వచ్చాను అని చెప్పడంతో ఒక్కసారిగా అక్కడున్న కార్తీక్ అలాగే శివనారాయణ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. కానీ జ్యోత్స్న మాత్రం ఎవరికి తెలియకుండా పైన నుంచొని చూస్తూ ఉంటుంది. వచ్చేసావా, ఇక కథ మొదలుపెట్టు అన్నట్టు సైగ అయితే చేస్తుంది ఎస్ఐకి. ఈ విధంగా వచ్చి ఎస్ఐ చెప్పడంతో కార్తీక్ అయితే ఒక్కసారిగా సీరియస్ అయిపోతూ ఉంటాడు. ఏంటి, నా భార్యను అరెస్ట్ చేయడానికి వచ్చారా? ఎవరు మీకు ఆర్డర్స్ ఇచ్చింది? ఒక ప్రెగ్నెంట్గా ఉన్న అమ్మాయిని జైల్లో పెట్టి ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్పింది ఎవరు మీకు? తాత నువ్వు ఐజీ గారికి ఫోన్ కొట్టు అని చెప్పడంతో ఇంకా శివనారాయణ అయితే ఐజీకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేయడంతో ఐజీ అయితే నేనైతే ఏం చెప్పలేదండి, ఎవరు అరెస్ట్ వారెంట్ ఇవ్వలేదు, అందులోనూ మీ ఇంటికి వచ్చేంత ధైర్యం ఎవరికుంది? దీపగారు ప్రెగ్నెంట్ అని మాకు కూడా తెలిసింది, ఇంకా మేమెందుకు తెప్పిస్తాం చెప్పండి అని చెప్పడంతో ఎవరు ఎస్ఐ నీకు ఆర్డర్స్ ఇచ్చింది అని చెప్పేసి ఎస్ఐని అడుగుతూ ఉంటే ఎస్ఐ అయితే నీళ్లు నములుతూ ఉంటాడు. ఎటువంటి సమాధానం కూడా చెప్పడు. ఇంకా అప్పుడే అర్థమైపోతుంది అందరికీ ఏంటంటే ఎస్ఐ ఎవరి మాటలు వినో ఇక్కడికి వచ్చాడు, కానీ నిజంగా తన పని మీద తను రాలేదు అని చెప్పేసి అందరికీ అర్థమైపోతుంది. ఒక్కసారిగా ఇంకా కార్తీక్ అయితే ఎస్ఐ ఇప్పుడు కనుక నిన్నెవరు పంపించారో చెప్పకపోతే నువ్వు ప్రాణాలతో ఉండవు అని చెప్పేసి ఎస్ఐ కాలర్ పట్టుకోవడంతో అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. బావా ఆగు బావా, చెప్తానులే, కానీ నువ్వు అలా డ్యూటీలో ఉన్న ఎస్ఐ మీదకి వెళ్ళకూడదు బావా, ఆగు అని చెప్పేసి దీప అయితే ఇంకా కార్తీక్ని ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇంకా కార్తీక్ అలా చేయడంతో ఎస్ఐకి చాలా భయం వేస్తుంది. భయం వేసి అప్పటికీ కూడా జ్యోత్స్న సైగ చేస్తూనే ఉంటుంది నా పేరు చెప్పొద్దు అని. కానీ ఎస్ఐకి చాలా భయం వేసి ఏం చేసేస్తాడో కార్తీక్ నన్ను చంపేస్తాడేమో అని చెప్పి భయం వేసి జ్యోత్స్న అని చెప్పేసి తన నోట్లోండి జ్యోత్స్న పేరు అయితే చెప్పేస్తాడు. అలా చెప్పడంతో జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. నిన్ను రమ్మని చెప్పి ఆల్రెడీ ఒకసారి ప్లాన్ ఫెయిల్ అయినప్పటికీ కూడా నిన్ను మళ్ళీ నీకు ఒక పని అప్పగించాను చూడు, తప్పు నాది, నా చెప్పుతో నేనే కొట్టుకోవాలి అనుకుంటూ పరిగెత్తుకుంటూ పైనుండి అయితే కిందకి వస్తుంది. అలా కిందకు రావడంతో చూసుకోకుండా శివనారాయణ అయితే జ్యోత్స్న అని చెప్పేసి చాలా గట్టిగా అరుస్తాడు. వస్తున్నాను తాత అని చెప్పేసి చాలా కంగారు పడుతూ జ్యోత్స్న అయితే వస్తుంది. ఏంటి ఈ ఎస్ఐ నీ పేరు చెప్తున్నాడు, నువ్వు అరెస్ట్ చేయించమన్నావా దీపని అని చెప్పేసి అడుగుతూ ఉంటే లేదు తాత నేనెందుకు అరెస్ట్ చేయమని చెప్తాను అని చెప్పేసి జ్యోత్స్న అయితే అబద్ధాలు చెప్తూ ఉంటుంది. నోరు ముయ్, నువ్వు అరెస్ట్ చేయమని చెప్పకపోతే ఎక్కడో ఉన్న ఎస్ఐ మన ఇంటికి రావాల్సిన అవసరం ఏముంది, నువ్వు చెప్పావు కాబట్టి ఎస్ఐ వచ్చాడు అని చెప్పేసి శివనారాయణ జ్యోత్స్న చంప పగలగొడతాడు. దాంతో పారిజాతం అయితే ఏవండి ఒక్కసారి మనవరాలు చెప్పేది వినండి, విని ఎవరో చెప్పిన దాని గురించి మనవరాల్ని మనం తప్పు పట్టకూడదు కదా అని చెప్పడంతో పారిజాతం నువ్వు ఇంకా ఎక్కువ మాట్లాడావంటే ఇంట్లో నుండి నువ్వు బయటికి వెళ్ళిపోవాల్సిన అవసరం ఉంది అని చెప్పడంతో ఇంకా పారిజాతం అయితే నోరు మూసుకుని సైలెంట్గా ఉంటుంది. కార్తీక్ మనసులో అనుకుంటూ ఉంటాడు, జ్యోత్స్న నువ్వు కాలు అడ్డు పెట్టి నా భార్యను పడేయాలని చూసావు, అయినప్పటికీ కూడా నేనేమీ మాట్లాడలేదు, సైలెంట్గా ఉన్నాను, ఇంకా నువ్వు మారతావులే అనుకున్నాను. కానీ ఈరోజు నువ్వు నా భార్యనే జైలుకు పంపించడానికి చూస్తున్నావు కదా, చూడు నీకు ఎలాంటి షాక్ ఇస్తానో, ఎలా నీ ప్లాన్ నీకే తిప్పి కొడతానో చూడు అని చెప్పేసి కార్తీక్ అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు. దీప అయితే బాధపడుతూ ఉంటుంది. ఈ జ్యోత్స్న ఇంకా మారదేమో, నా బిడ్డను బయటికి రానివ్వదేమో, నా బిడ్డను కడుపులోనే చంపేస్తుందేమో అని చెప్పేసి తన పొట్ట మీద చెయ్యి వేసుకొని దీప అయితే బాధపడుతూ ఉంటుంది. ఇంకా శివనారాయణ అయితే బాగా తిడతాడు జ్యోత్స్నని. ఎస్ఐ గారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు క్షమించండి, మీరు ఇంకా బయలుదేరొచ్చు అని చెప్పేసి ఎస్ఐని పంపించేసి జ్యోత్స్ననైతే బాగా తిడతాడు. జ్యోత్స్న, నీకు ఎలా చెప్తే బుద్ధి వస్తుందో నాకు అర్థం కావటం లేదు. దీప ప్రెగ్నెంట్ అని తెలుసు కూడా దీప మీద నీ కక్ష సాధింపులు ఇంకెంతకాలం చేస్తావు చెప్పు? నువ్వు దీపని ప్రశాంతంగా ఉండనివ్వా? ఇప్పుడు దీప కడుపులో నా భార్య పెరుగుతుంది. దీప ఒత్తిడికి గురైతే నా భార్య లోపల ఉన్న నా భార్య కూడా పసిబిడ్డ కూడా ఒత్తిడికి గురవుతుంది. ఇంకొకసారి దీప జోలికి కానీ దీప కడుపులో ఉన్న నా భార్య జోలికి కానీ నువ్వు వచ్చావు అంటే మాత్రం నేను ఇంకా వదిలిపెట్టను, నీకు తగిన శాస్తి నేను ఖచ్చితంగా చేస్తాను అని చెప్పేసి శివనారాయణ చాలా కోపంతో ఊగిపోతూ ఉంటాడు. అప్పుడైతే సుమిత్ర అయితే, ఛీ జ్యోత్స్న, ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నావో నాకు అర్థం కావటం లేదు. నువ్వు నా కూతురివి అని చెప్పుకోవడానికి నాకు చాలా సిగ్గేస్తుంది. ఒక ఆడదానిగా నువ్వు ఇలాంటి పనులు చేయకూడదు. ఎలా చెప్తే నీకు అర్థమవుతుందో కూడా నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి సుమిత్ర ఛీ అని ఇంకా లోపలికైతే వెళ్ళిపోతుంది. పారిజాతం అయితే, జ్యోత్స్న ఎందుకే నీకు ఆ దీపజోలి వదిలేవే నువ్వు, ఆ దీప కడుపులో ఉన్న బిడ్డ బయటకు వస్తే నీకెందుకు, రాకపోతే నీకెందుకు, ఆ దీపజోలికి వెళ్ళడం ఎందుకు, అందరితో తిట్లు తినడం ఎందుకు, నాకు అసలు నువ్వేం చేస్తున్నావు కూడా అర్థం కావటం లేదే బాబు అని చెప్పేసి నీ వల్ల నాకు తలనొప్పి వస్తుంది అని చెప్పి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా కార్తీక్ అయితే, ఏం జ్యోత్స్న ఏంటి ఈ ప్లాన్ కూడా ఫెయిల్ అయిందని బాధపడుతున్నట్టున్నావు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏం ప్లాన్ బావా, నేను బాధపడ్డం ఏంటి, నాకేం అవసరం అని చెప్పేసి జ్యోత్స్న అయితే సీరియస్గా సమాధానం చెప్తూ ఉంటుంది. ఈ విధంగా దీపనైతే అరెస్ట్ చేయించాలని చూస్తుంది జ్యోత్స్న.